Mahesh Namrata జోడీ టాలీవుడ్ బెస్ట్ జోడీలలో ఒక జోడీ కాగా తాజాగా ఒక్క ఇంటర్వ్యూలో మాట్లాడిన Namrata ఆసక్తికర విషయాలను వెల్లడించారు. పెళ్లి తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పిన Namrata తాజా ఇంటర్వ్యూలో షాకింగ్ విషయాలను వెల్లడించారు. నేను సింపుల్గా ఉండడానికి ఇష్టపడతానని, నగలంటే పెద్దగా ఇష్టం ఉండదని అన్నారు. నాకు షాపింగ్ అంటే కూడా ఇష్టం ఉంటుందని ఆమె తెలిపారు. నేను ఇప్పటి వరకు అందుకున్న బహుమతులలో బెస్ట్ గిఫ్ట్ మా అమ్మ ఇచ్చిన బంగారు ఉంగరం. ఎనిమిది సంవత్సరాల వయసులో అమ్మ నాకు సాయిబాబా ఉంగరం ఇచ్చిందని Namrata వెల్లడించారు. ఆ ఉంగరాన్ని నేను ఇప్పటికీ ధరిస్తున్నానని ఆమె చెప్పుకొచ్చారు. తను మహేష్తో మళ్లీ కలిసి నటిస్తానని జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని Namrata వెల్లడించారు. ఇక Namrata మాట్లాడుతూ Mahesh Babu నాకు ఇచ్చిన first gift వెడ్డింగ్ రింగ్ అని ఆమె అన్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.